హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్లిప్కార్ట్ నుంచి వెళ్ళి ఇది వచ్చింది. ఇది ఏంటిదంటే దీన్ని ఏమంటారు ఏమంటారు
Tripod
Tripod అంట, ring light అంట. ఇగో ఇవి కూడా ఉన్నాయి, పాతయి పాతయి కూడా ఉన్నాయి, ఖరాబ్ చేసిండు. సో మళ్ళీ వీటిని కొన్నాడు అన్నమాట. ఇక నాతో వీడియో చేయించుకుంటాడు. సో మనం చూద్దాం మరి నాకు ఎట్లా తీసుడు. కత్తెర ఇది, కత్తెర తెప్పు. ఇన్ని డబ్బులు పెట్టి కొనుడేందో, వీడియోలు చేసుడేందో. కత్తెర ఏమంట, కత్తి తెచ్చినవేంది అమ్మ. అబ్బో వస్తలేదు. గిన్ని కనం ఎందుకు ఎత్తారో ఏమో అర్థం కాదు. రెండు వేసి పంపేకన. ఇది Tripod, ఇది ring light అన్నమాట. సో ఇది ring light. ఎంత పడింది దీని కాస్ట్? ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అట. ఓకే, కాంబో ప్యాక్ ఇవన్నీ ఫిట్ చేసుకున్నాం. ఇది Tripod. బా ఇది గాజు బొమ్మ అయినట్టు ఎన్నిటితో పెట్టిండు చూడు.
ప్యాకింగ్ బాగుండాలని పెట్టినా. ఓకే, ఇది ఇట్లనేనా? ఇట్లా వచ్చింది కదా, ఏదైతే ఇది ఇదా మరి మొబైల్? ఓకే ఓకే ఓకే, ఇది ఇట్లా పెట్టడా? పెట్టు చూద్దాం. ring light పెట్టాలా?
అన్నీ
ఎట్ట వెళ్తుంది? దాన్ని వస్తానా?
ఛార్జింగ్ కేబుల్ పెట్టవా?
ఎడ పెట్టాలా దీన్ని? బోర్డు పెట్టు పెడ. ఇవన్నీ నాకు తెలియదు, ఎట్లా పెట్టడో తెలియదు, మా ఆయనకే తెలుసు. సో ఆయన పెడితే నేను ఎప్పుడు చూస్తా, కానీ ఎప్పుడు ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి అని నాకు చెప్పలేదు, నేను అడగలేదు.
చార్జర్ పెట్టాలి. ఇలా లైట్ ఉంటుంది. ఇది లైట్ వెలిగింది కదా, ఏ
ఓకే ఓకే, పని చేస్తాను పని చేస్తాను.
ఫుల్ తక్కువ
కలర్స్ మార్ కలర్స్ మారుతాయి కదా ఇందులో.
కలర్స్ ఏమి ఉండే, వైట్ వామ్ అంతే.
ఒక
ఇదేమో వైట్ వామ్ మిక్స్, ఇది ఓన్లీ వైట్, ఇది వామ్.
కలర్ అవుతుంది.
తర్వాత ఇదే స్టాండ్
తర్వాత సెల్ఫీ స్టాండ్, వీడియో ఏదైనా ఇక మన ఇష్టం.
తీయాలి చేసిన
తీసిన పెట్టానా?
ఇది దాన్ని కనెక్ట్ చేసుకోవాలి.
ఇది పెట్టుండం కదా, అది పెట్టుండం కదా, దీనే కదా చేసుకుంటాం. అందుకే తెలియని వాళ్ళని చేద్దాం అని అంటారు.
ఇప్పుడు ఇది ఉంది కదా ఇట్లా అన్నట్టు మొబైల్ పెట్టుకుంటే
ఈ స్ప్రింగ్ ఆగుతుందా? మొబైల్ కింద పడుతుందా?
అదే రెండు అవుతుందా, దీనితో బెండ్ చేసుకోవాలా. ఇట్లా మొబైల్ స్టాండ్ పెట్టుకోవచ్చు. ఇట్లా అంటే ఇట్లా ఇది పైన పెట్టుకోవాలి. ఇది ఒకటి. ఇంకోటి ఎంత వచ్చిందా
ఏంటి అంతే వచ్చినాయి ఇవి రెండు.
ఇందులో ఒక ఐటమ్ మిస్ అయింది.
ఏమైతే మిస్ అయింది? ఇంకేం రావాలి? మొత్తం రిటర్న్ పెడదాం. ఇది వచ్చింది, ఇంకొక ఇది ఒకటి, అదే ఇవి వెళ్ళినాయి.
ఇది ఉంది కదా, ఇటువంటిది ఇక్కడనే పెట్టడానికి ఇది కలిపి పెట్టేది ఉంటుంది.
మరి ఎట్లా? అది లేదు కదా.
ఇది ఇప్పుడు దానికి ఎక్కిస్తాం కదా, ఇంకో ఈ దీనికి ఎక్కించేది ఒకటి ఉంటుంది.
మరి అది రాలే, మిస్. ఐదు వందలు అది పెడితే ఇప్పుడు ఒకటి మిస్ అయింది.
అయితే అమ్మేసి
ఏం చేద్దాం ఫ్రెండ్స్, రిటర్న్ పెడదామా?
రిటర్న్ పెట్టేద్దాం.
ఉంచుకుందాం. మరి ఎక్కడ ఎట్లా దింపినా కదా.
లేకపోతే ఇట్లా పెట్టుకుంటే నడిపించుకోవచ్చు. కానీ బయటికి వెళ్ళాలంటే ఇది పెట్టుకొని పోలేం, బయట ఇది పట్టుకొని పోలేం కదా లైట్. ఇది లైట్ ఉంటేనే ఇది పెట్టుకోవచ్చు. సో ఇది పెట్టాలి,
అంటే లైట్ లేకపోతే గిది ఇప్పుడు ఇది ఒక్కటి ఇక్కడ పెట్టరాదా?
అట్లా పెట్టరాదు.
ఇది దీంతో పెట్టదా?
ఇప్పుడు ఇటువంటిది ఒకటి ఇది ఉంటుంది, దీనికి
దీన్ని దీన్ని మొత్తం తీయరాదా?
తీయచ్చు కానీ దా ఇక తెలియరాదు.
తలకాయ నొత్తాను ఆయన. మరి ఎట్లా రిటర్న్ పెట్టు
అది ఒక్క ఐటమ్ కోసం పెట్టాను.
అంటే అది బయట దొరుకుతుందా?
మళ్ళీ సెట్
దాన్ని పెట్టుకోరాదా? పాతదాంది. ఓయ్ పాతదాన్ని పెట్టుకోరాదా? ఇట్లా. అందుకే నేను ఎప్పుడన్నా ఆర్డర్ పెడితే తిడతా, అన్ని డబ్బులన్నీ వేస్ట్ చేస్తాను అని. ఈయన పనులేమి ఇట్లుంటాయి. ఇంకా నన్ను వీడియో నన్ను వీడియో చేయమంటాను, ఇంకా నాకు కోపం ఎక్కువ రాలని ఏమో అంటాడు, నాకేం అర్థం అయితే లేదు, కోపం బాగా వస్తాను ఫ్రెండ్స్. మీరైతే లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఇది పాతదాది,
ఇంకా ఎట్నో దీన్ని పెట్టుకొని నడిపించుకోండి
దీనికి ఎక్కుతుంది అనుకో.
ఓకేదా?
ఓకే, కానీ ఈ సైడ్కి పని చేయదు.
ఓకే.
ఇట్లా పెట్టుకోవచ్చు దీన్ని.
మొబైల్ ఎట్లా అవుతుంది దీనిలో?
ఓకే, మన అదృష్టం ఈ సైడ్ లేవు.
లేదు.
ఇక దీన్నే పెట్టుకొని నడిపించుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఎక్కించుకుంటాం కదా, పెట్టుకోవచ్చు. ఇట్లా అనుకుంటే ఇట్లా అది ఉంటేనే ఇక్కడ పెట్టుకోవాలి. ఇది విరిగింది పాత, ఏం కానీ ఉపయోగపడుతుంది, ఉంచుకున్నా.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇది పాతది. పాతదాన్ని పెట్టుకొని మళ్ళీ డబ్బులకు డబ్బులు పోవాలి, మన పాత యూజ్ చేయాలి, మన అట్లా ఉంటది.
ఇది లూజ్ చేసుకొని ఎటు అంటే అటు పెట్టుకోవచ్చు.
ఇది ఏం చేయాలి? ఇది ఏం చేసుడు? ఇనుప సామాన్ కేసుడేనా?
అది దా పాత రింగ్ లైట్ దాన్ని వాల్ వాల్ చేసుకొని లైటింగ్ పెట్టుకోవచ్చు.
ఇనుప సామాన్ కద్దంట, ఉల్లిగడ్డలు అద్దంట.
తెలుగు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.
సో ఇది ఫ్రెండ్స్ స్టాండ్ ఐడి చూపించమంటారా? సో ఫ్రెండ్స్ ఇది ఇలా మొబైల్ సెట్ చేశాను చూడండి. లైట్ ఇక్కడ ఆన్ చేస్తున్నా చూడండి. ఓకే, సో నేను దానికి మౌంట్ చేయట్లేదు కానీ ఇట్లా చూస్తున్నా చూడండి లైటింగ్. ఇప్పుడు ప్రస్తుతం లైటింగ్ వెలిగి ఉంది కదా, ఆఫ్ చేసిన చూసారా? మళ్ళీ ఆన్ చేస్తున్నాను. ఓకే, ఆఫ్ చేశాను. డౌన్, కలర్ అడ్జస్ట్, ఇది వామ్ మిక్స్, ఇది ఓన్లీ కొంచెం వైట్ కలరు, ఇది వామ్ కలరు, ఇది కూల్ మోడ్ అన్నట్టు. ఇది కూల్ మోడు, ఇది వామ్ మోడు, ఇది కూల్ వామ్ రెండు మిక్స్. సో ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Hi friends.